బాబు గారు
ఏంట్రా
అదే బుల్లబాయ్ ఫోన్ చేశారండి. కార్డు వాడమంటారా క్యాష్ వాడమంటారా అని అడుగుతున్నాడు.
కార్డు క్యాష్ ఏంట్రా?
ఆ బ్యాంకోడు మనోళ్ళని రివెట్ అయ్యాడంటండి. ఆర్ఎంపీ డాక్టర్ కుట్లేస్తంటే దారాలు కూడా సరిపోవట్లేదంటండి బాబా. మోడ్ ఆఫ్ పేమెంట్ ఏంటని అడుగుతున్నాడండి.
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అప్లై చేసుకోమని రాయ్ తీయండి రా పళ్ళు, ఇవాళ ఆడ అకౌంట్ క్లోజింగ్ చేసేద్దాం.
నమస్కారం కడియం గారు.
ఏ సీత, అసిస్టెంట్ మేనేజర్ కార్తీక్ గాడు ఎక్కడ?
సాయంత్రం ఐదు దాటిందంటే కోటి రూపాయలు ఇచ్చినా బ్యాంకులో ఉండడండి.
మరెక్కడుంటాడు రా? అసిస్టెంట్ మేనేజర్ కార్తీక్ గాడు ఎక్కడ్రా?
కళ్ళేమన్నా సాగల్లెట్టొచ్చేసారేంటండి? నూట ఎనభై ఐదు సెంటీమీటర్ల ఎత్తు, నూట అరవై పౌండ్ల బరువు, బాహుబలికి బెస్ట్ ఫ్రెండ్ అనిపించే కటౌట్ కానరాట్లేదండి. నేర్పుగా తూర్పు చూడండి.
రాయ్ కార్తీక్,
నన్నెవరైనా అలా పిలవాలంటే ఒకటి మా ఇంట్లో వాళ్ళు పిలవాలి, లేదా నా పక్కనున్న ఫ్రెండ్స్ పిలవాలి. ఎవడ పడితే ఆడు పిలిస్తే ఆడి కోత ఆగిపోద్ది.
ఏటి బలుపా బతకాలం లేదేటే?
ఈరోజు పోతే రేపటికి రెండు, ఇవాళ ఫ్లాష్ న్యూస్, రేపటికి పాత న్యూస్. మ్యాటర్ ఏంటి? లోన్ గురించి అయితే రేపొద్దున పదింటికి బ్యాంక్ రండి, మాట్లాడుకుందాం. అదే పర్సనల్ అయితే ఇలా ముందుకు వచ్చేసేయండి.
వీడు నేతెరసలు ఎక్కువ తింటున్నట్టున్నాడు రా. బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువైపోయింది. అదేది ట్రైగ్లైసరైడ్స్. మొన్న టెస్ట్లో చేయించుకుంటే మూడు వందలని వచ్చింది. డాక్టర్ ఏమో స్ట్రెస్ కూడా కారణం తగ్గించుకోమన్నాడు. మీరు అలా కాటన్ ధరలో నించొని చూస్తే ఎక్కడ తగ్గుతురా? వెళ్ళి ఆడ కాలో చెయ్యో సెపరేట్ చేసేయండి రా. విలేజ్లో వీల్ చైర్లో తిరుగుతుంటే సరదాగా సెల్ఫీలు దిగచ్చు. వెళ్ళండి.
శైలు కంటిన్యూ. ఒక్కసారి కోర్టులో అడుగు పెట్టాక మీ ఫోకస్ ఉండాల్సింది ఓన్లీ కోత గీత. ఈ బ్యాచ్ అయిపోయే లోపు మ్యాచ్ అయిపోవాలి.
నీ కొలీగ్స్కి రేవెడుతుంటే అట్టా చూస్తారేంట్రా? ఎలాంటి వీడు ఫైట్ చేస్తున్నాడా, పిల్లలతో కబడ్డీ ఆడిస్తున్నాడా? రాయ్ అన్ను వదలకండి రా. లొల్లా లాకుల దగ్గర దాని అమ్మ అర ఎకరం దానిమ్మ తోట ఉంది, రాసి ఇచ్చేస్తాను, నన్ను కుళ్ళబొరసండి రా.
Shailu, take the position. Come on.
డాక్టర్లు కార్ప్స్ తినద్దని మొత్తుకున్న సన్న బియ్యం బస్తాలు బస్తాలు బెక్కి కిస్తాలు తెంచుకొని వచ్చారు. ఎలాంటి ఎలాంటి చేస్తున్నావు కొడకల్లారా?
హలో కడేం గారు, ఆత్రేయపురం పూతరేకుల మీద ప్రామిస్ చేసి చెప్తున్నా, ఇంకొక్కసారి లోను కట్టకుండా నాకు ఎదురు పడితే ఇంకెవ్వరికి ఎదురు పడకుండా చేస్తా. నీకు వారం టైం, లోన్ కట్టలేదంటే మిల్లు ఆక్షనే. చూసావా Shailu, no matter what this world respects only winners. ఆడుతున్నంతసేపు అందరూ ఒకేలా ఉన్నారు. గెలవగానే చూడు నువ్వు ఎక్కడున్నావో. ఇప్పుడు అందరు నిన్ను ఇలా చూడాలి, రేపు మీ అందరినీ మనూరు అలా చూడాలి.
పంకజ, సుశీల, సుభద్ర, సూరమత్త, టీవీలో నా కాళ్ళు వచ్చే టైం అయిందే, తొందరగా రండి, తొందరగా రండి.
Welcome to Godavari గుండె చప్పుడు సెవెన్ పిఎం విత్ ఆకృతి. ఈ రోజు మన సిటీ ఛానల్లో ముఖ్య అంశాలు: నూజివీడు మ్యాంగోను నుజ్జు నుజ్జు చేసిన పల్లెటూరు పూతరేకులు, కబడ్డీలో స్టేట్ లెవెల్లో సత్తా చాటిన ఆత్రేయపురం ఆడపిల్లలు,
అబ్బా! హ్మ్.
ఆ రంగు చూడవే,
ఆ?
వచ్చే నేషనల్ కబడ్డీ పోటీల్లో ఎంత కష్టమైనా మనూరి పిల్లల్ని ఛాంపియన్స్ ని చేస్తానంటున్న కోచ్ కార్తీ.
ఈవిడికి తోడి బ్యాండ్ మేళం బ్యాచ్ ఒకటి.
ఆ కాల నా కళ్ళ ముందు ఇంట్లో తిరుగుతుంటే ఎంత బాగుంటుందో.
నువ్విచ్చే ఫిల్టర్ కాఫీ అంత బావుంటది.
నువ్వు ఊరుకో అత్త.
హ్మ్.
ఏట్రా పరిస్థితి?
హ, ఈ నాళ్ళకి మీ ప్రాణాయామం బాగా వర్కౌట్ అయిందండి, నార్మల్గానే ఉంది. ఇంక ఈ డబ్బా పక్కనెట్టేచ్చు.
నాన్నగారు గుడ్ మార్నింగ్. నాన్నగారు
గుడ్ మార్నింగ్ తల్లి, good morning.
Good morning mummy గారు. గుడ్ మార్నింగ్ పిన్ని గారు. గుడ్ మార్నింగ్ పెద్దవారు.
చూసారా,
ఆహా, పద్ధతి పరికిణి కట్టుకొచ్చినట్టు ఏమున్నారండి అమ్మాయి గారు.
ఎక్స్ఎమ్మెల్యే ఇంటి సంబంధం తీసుకొచ్చారు. నాదేమీ లేదు, అంతా నీ ఇష్టమే అని చెప్పాను. ఒక్కసారి ఈ పిక్కు చూసి లైక్ కొట్టావనుకో,
నాన్నగారు, అయినా మీరేదైనా ఇష్టపడితే తల ఇలా ఊపడం తప్ప ఇలా ఎప్పుడైనా ఊపానా నాన్నగారు?
నిజంగా ఇలాంటి అమ్మాయి పుట్టడం కాదండి, మన ఊరి అదృష్టం.
మా ఇంటి అదృష్టం Correct correct.
బాబు గారు, బాబు గారు, మన రైస్ మిల్ లోన్ కట్టలేదు కదా, అందుకని ఆ కార్తీక్ గారు నోటీసులు పంపించండి.
ఆడు కబడ్డీయే కాకుండా ఈ గేమ్లు కూడా ఆడుతున్నాడా? వాడి సంగతి ఏంటో నేను చూస్తాను.
నువ్వు ఉండమ్మా, ఆడపిల్లవు నువ్వెందుకు?
నాన్న, మీరు పిల్లిని కన్నారా పులినా?
నా కోడలు ఇంటికి వచ్చే ముందే ఈ పాత సామాన్ తీసేసి కొత్త సామాన్లు కొనేయాలమ్మాయి.
అయ్య బాబాయ్, ఇదేం విడ్డూరం అండి, మీ ఇంటికి ఇప్పటికిప్పుడు ఏదో కోడలు వచ్చేసినట్టు.
ఎవరమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి తలుపులేస్తున్నావు?
మా ఇంటికే వచ్చానత్తయ్యా.
అత్తయ్య? అయ్యయ్యో లే తల్లి, సిటీ ఛానలే చీర కట్టుకుని నా ఇంటికి వచ్చినంత సంతోషంగా ఉంది. ఏం తీసుకుంటావు?
మీ సాయం తీసుకుంటానత్తయ్యా.
నేనేం చేయగలనమ్మా?
మీరే చేయగలరత్తయ్యా. ఎల్లుండి నా పెళ్లి చూపులు.
అయ్యో,
ఆ, కంగారు పడకండి, అది మనం చెడగొట్టాలి.
కార్తీక్ చెప్దామా?
ఆహా, కార్తీక్ చెప్తే ఆల్ the best చెప్తాడు, అందుకే మీకు చెప్తున్నా.
నేనేం చేయగలనమ్మా?
నా కోసం ఆ మాత్రం చేయలేరా అత్తయ్య, ప్లీజ్?
సింగిల్గా నేనేం చేయలేను. నా తొట్టి గ్యాంగ్ తోటైతే ఏదో ఒకటి చేయగలను.
హలో,
నేను రామయ్య మాస్టర్ని మాట్లాడుతున్నాను. త్వరగా స్కూల్ దగ్గరకు వస్తావా బాబు?
వస్తున్నాను సార్.
ఈ గోడలు, ఈ గదులు, ఈ గ్రౌండ్, ఇక ఇవన్నీ మనకు జ్ఞాపకాలే. రామకృష్ణ మెమోరియల్ స్కూల్ ఇక మనకు మెమరీ మాత్రమేనయ్యా.
అయితే ఇంకేం చేయలేమా సార్?
ఇప్పటికే మనం చాలాసార్లు ఆపాం, కానీ స్ట్రెంగ్త్ తగ్గిపోయింది, ఫ్యాకల్టీ తగ్గిపోయారు. ఇక దీన్ని గవర్నమెంట్ మెయింటైన్ చేయలేమంటున్నారు. ఈ సంవత్సరం పరీక్షల తర్వాత మూసేస్తామంటున్నారు.
అదేంటి సార్?
చదువుని చదువే తినేయడం అంటే ఇదే కార్తీ. కార్పొరేట్ వచ్చింది, కలిపేసుకుపోతుంది. ఇప్పటి వరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఏడు వేల పైచిలుకు స్కూళ్ళు మూతపడ్డాయి. ఇప్పుడు అందులో ఇంకోటి చేరబోతుంది.
చేరనివ్వం సార్.
అవును సార్, మీరు ఇక్కడే చదివారు, మాస్టర్ ఇక్కడే చదివారు, మేము ఇక్కడే చదివాము. మా పిల్లలు కూడా ఇక్కడే చదవాలి సార్, చదువుతారు.
ఇది పిల్లల మాటలే కాదు సార్, ఊళ్ళో పలక పట్టుకోవటానికి రెడీ అవుతున్న ప్రతి పసిపిల్లవాడి మాట కూడా. అందుకే సార్ మూడు సంవత్సరాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక టీంగా తయారు చేశాను. త్వరలో నేషనల్ కబడ్డీ ఉంది. అందులో గెలిస్తే దేశం మొత్తం తిరిగి చూస్తుంది. అప్పుడు మన కష్టం గురించి చెప్తే వెళ్ళిపోయిన డిఓ ఏంటి సార్, దేశం మొత్తం మన గురించి ఆలోచిస్తుంది.
మంచి జరగాలని కోరుకుందాం.